Hello friends, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో Telangana State Public Service Commission TSPSCకి సంబంధించి ఒక లేటెస్ట్ వెబ్ నోట్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ వెబ్ నోట్ వచ్చేసి మనం క్లియర్గా చూసుకున్నట్లయితే TSPSC help line నెంబర్స్కి సంబంధించి కొంతమంది క్యాండిడేట్స్ అయితే నాకు రెగ్యులర్గా కామెంట్ చేయడం జరిగింది. బ్రో, టీఎస్పీఎస్సి నెంబర్స్ కలవడం లేదా అంటే నేను వాళ్ళకి మెయిల్ పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా వెబ్ నోట్ ద్వారా అందించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చండి. ఎందువల్ల ఈ ఫోన్స్ అనేటివి కలవడం లేదంటే, it is informed that due to repair of BSNL cables and around the Nampally area, there was the temporary disruption of landline phone services in TSPSC. Hence, the commission was not a position to receive and attend the calls made by the candidate to the call center numbers provided on the commission website. The matter was brought to the notice of the BSNL authorities and the authorities rectified this problem immediately. సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ క్లియర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే వాళ్ళు ఎందుకు కాల్ లిఫ్ట్ చేయలేదు అంటే, ఇక్కడ అరౌండ్ the Nampally areas సంబంధించిన కొన్ని బిఎస్ఎన్ఎల్ కేబుల్స్ అనేటివి ఇక్కడ రప్చర్డ్ అయితే కావడం జరిగింది. అంటే కొంచెం ఇష్యూ అయితే ఉండడం జరిగింది కేబుల్స్లలో. అందువల్లనే వీళ్ళు కాల్స్ అనేటివి లిఫ్ట్ చేయలేదంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక వెబ్ నోట్ రూపంలో ఇక్కడ అందించడం జరిగింది. ఇక వీటికి సంబంధించిన రీస్టోరేషన్ ప్రాసెస్ ఈరోజు 3 గంటల వరకు అయితే కంప్లీట్ అయితే అవుతుందంటూ కూడా ఇక్కడ టీఎస్పీఎస్సి క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే వీటికి సంబంధించిన ఎవరైనా మీ సంబంధించిన డౌట్స్ ఉంటే కాల్ చేయాలనుకుంటే ఈ కాల్ సెంటర్కి అయితే కాల్ చేయొచ్చండి. టీఎస్పీఎస్సి కాల్ సెంటర్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. 04022445566 నెంబర్కి అయితే ఇక్కడ కాల్స్ అయితే చేయండి. వాటికి సంబంధించి కూడా వాళ్ళు రిసీవ్ చేసుకుంటామంటూ కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇది వచ్చేసి టీఎస్పీఎస్సి నుంచి వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు అయితే Telangana koluvulu official YouTube channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay friends, thank you everyone and Jai Hind.